ప్రస్తుతం మనం ప్రస్తుతం మనం పోస్ట్ ఆఫీస్ సెంటర్లో ఉన్నాం, అంటే స్టేషన్ రోడ్లో. ఇక్కడ మన మట్టెవాడ ట్రాఫిక్ సిబ్బంది ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, ఇక్కడ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్ తదితర అంటే లైసెన్స్ కావచ్చు, హెల్మెట్కి సంబంధించి కావచ్చు, ట్రిపుల్ రైడ్ కావచ్చు, ఇలాంటి వాటి మీద చెక్ చేస్తున్నారు. సో ఇంతవరకు ఎన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లు అయినాయి, అలాగే లైసెన్స్ లేని వాళ్ళు కానీ హెల్మెట్ లేకుండా ఉన్న ఎన్ని కేసులు అయిన విషయాన్ని మనం వారి ద్వారా తెలుసుకున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే ఒకవేళ బండ్లు ఆపాలన్నా కూడా ఏ హోదాలో ఉన్న వాళ్ళు మాత్రం బండి ఆపడానికి రైడ్ ఉందనే విషయాన్ని కూడా మనం సిఐ గారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి. మాస్క్
మనకి ఈవినింగ్ పూటనే ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బుక్ అవుతుంది. మార్నింగ్ రోజు డ్రంక్ అండ్ డ్రైవ్ కట్టడం అవుతుంది. ఏ హోదా ఉన్నారంటే హోంగార్డు నుంచి సిఐ వరకు ఎవరైనా సరే వెహికల్స్ ఆపొచ్చు. దానికి ప్రత్యేకంగా ఈ హోదాలో ఉన్న వాళ్ళే వెహికల్ ఆపాలనే రూల్ ఏం లేదు. ట్రాఫిక్లో ఉన్న ప్రతి ఒక్క సిబ్బంది వెహికల్ ఆపడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఈ జనవరి మంత్ మన రోడ్ సేఫ్టీ మంత్ ఉంది, నేషనల్ రోడ్ సేఫ్టీ మంత్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. తాగి వాహనాలు నడపకూడదు, ట్రిపుల్ రైడింగ్, ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదు. ఇప్పుడు మనం చూస్తున్నాం నూటికి తొంభై శాతం మంది హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్ కావడం వల్ల హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్నారు. కాబట్టి హెల్మెట్ అనేది ప్రతి ఒక్కరు ధరించి వాళ్ళ ప్రాణాలు కాపాడని, అంటే ఎంత పెద్ద మేజర్ యాక్సిడెంట్ అయినా సరే తలకి హెల్మెట్ ఉండటం వల్ల వాళ్ళు ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే తప్పనిసరిగా హెల్మెట్ ధరించి మాత్రమే టూ వీలర్స్ నడపాలని చెప్పి మనం.
సార్ అంటే ఇప్పుడు ఎవరైనా ఆపచ్చు వెహికల్స్ అన్నారు కదా, కేసు తీయడం అంటే బండి తీసుకోవడం కాకుండా అది కొంచెం బాగాలేదు కదా మన రూల్గా అట్లా
అంటే ఏమవుతుందంటే ఇక్కడ చాలామంది యూత్ ఏమవుతుందంటే వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారు.
సార్
బండికి ఆప్ ఆపకపోవడం వల్ల ఇంజిన్ ఆపకపోవడంలో ఎస్కేప్ అయ్యి అతను ఎస్కేప్ అయ్యేది కాకుండా ఎదురుగా పోయే వాళ్ళకు కూడా యాక్సిడెంట్ చేసి ఇబ్బంది అట్లాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళు అంటే లైసెన్స్ లేని వాళ్ళు, తాగి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఆ మైకంలో భయంతో వాళ్ళు ఎస్కేప్ అయ్యి వేరే వాళ్ళకి యాక్సిడెంట్ చేసే ప్రమాదం ఉంది.
భయంతో
కాబట్టి కంపల్సరీగా ఆ ఇంజిన్ అనేది ఆపడం అవుతుంది. ఇది అంటే రూట్గా ఏముండదు, వాళ్ళతో మర్యాదగానే మాట్లాడడం ఉంటుంది, మర్యాదగానే వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ పట్టుకోవడం. ఈవెన్ తాగి ఉన్నప్పుడు వాళ్ళతో పద్ధతిగా మాట్లాడి మర్యాదగా మాట్లాడి వాళ్ళ కేసు కట్టి బండి డిటైన్ చేయడం అవుతుంది.
అంటే ఎలాంటి వారైనా కానీ వాహనాలు నడిపేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలి. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్లో మాత్రం ఉండకూడదు, ట్రిపుల్ రైడ్ వెళ్ళొద్దు, లైసెన్స్ కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు రోడ్ రోడ్ సేఫ్టీ వారోత్సవాలు జరిగే మంత్ ఇది జనవరి అనేది. కాబట్టి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా వాహనాలు నడపండి. ఎదుటి వారికి ఎలాంటి ఇబ్బంది కాకుండా మీ కుటుంబాలు కూడా మీ మీద ఆధారపడి ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడపండి, క్షేమంగా ఇల్లు చేరండి అని చెప్పి మన సిఐ రామకృష్ణ గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ ప్రవీణ్తో శ్రీనివాస్.